హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికోసం అయితే నేను ముందుగానే కొత్తిమీరనైతే ఇలా మొత్తం గడ్డి అంతా సపరేట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకొని నీట్గా కడుక్కున్నాను. ఇలా కడిగిన కొత్తిమీరని అయితే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇలా ఒక క్లాత్ అయితే వేసుకొని ఈ కొత్తిమీరనంతా చల్లుకుంటున్నాను అనమాట. కానీ ఇది మరీ గట్టిగా డ్రై కావద్దండి, జస్ట్ తడి ఆరిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను ఆవాలు మెంతుల పొడి కోసం అని చెప్పి ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నా. దీంట్లో ఒక స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు మెంతుల పొడి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది, కానీ అంత బాగుండదండి. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవన్నీ మంచి స్మెల్ వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత దీన్ని చల్లార్చుకోవడానికి పక్కకైతే పెట్టేసుకోండి. ఈలోపు చింతపండు అయితే తీసుకున్నాను. దీంట్లోకి అయితే హాట్ వాటర్ వేసుకొని ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చింతపండులో చల్లనీళ్ళు కాకుండా ఇలా వేడి నీళ్ళతో నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ వరకు అయితే నూనె అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు ఆరబెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, కడాయి నిండా ఇంత కొత్తిమీర వచ్చింది కదా. ఇదంతా ఫ్రై అయిన తర్వాత చాలా తక్కువ అయితే అవుతుందన్నమాట. ఆకుకూరలన్నీ అలానే అవుతుంటాయి. ఈ కొత్తిమీర అంతా వచ్చేసి నాకు ఒక కప్పు వచ్చిందండి. అంటే ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకైతే వచ్చింది. ఇది రెండు కట్టల కొత్తిమీర అనమాట. మధ్యలో చాలా గడ్డి అది ఉండిపోయింది కాబట్టి అదంతా తీసేసిన తర్వాత ఇంత అయితే వచ్చిందనమాట. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా కొంచెం తడి ఉన్నా కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేస్తే మొత్తం పోతుందన్నమాట. ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి ఆయిల్లో అయితే. ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇంత దగ్గరకు వచ్చిందనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ కడాయిల్లో ఇంకొక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని, ఇంతకుముందు చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అదంతా గుజ్జులా చేసుకొని ఆ గింజలు అవన్నీ సపరేట్ చేసుకొని ఆ గుజ్జును మాత్రమే ఇందులో వేసుకుంటున్నాను. చింతపండు అయితే నేను ఒక సగం కప్పు వరకు తీసుకున్నానండి.
కొత్తిమీర ఒక కప్పు అయితే చింతపండు సగం కప్పు అనమాట. దాని గుజ్జు అయితే ఒక కప్పు వరకు వచ్చిందండి. వాటర్ వేసుకొని మనం గుజ్జు తీసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇందులోకి సగం కప్పు వరకు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఏ కప్పు అయితే మనం కొత్తిమీర ఉంటుందో సేమ్ అదే కప్పుతోటి మనం ఇవన్నీ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. చూడండి, ఉప్పు అయితే ఇలా వేసుకోవడం వల్ల మంచిగా కరుగుతుంది. ఇలా చేయడం వల్ల పచ్చడిలో కూడా తొందరగా కలుస్తుంది అనమాట. ఇలా ఇది దగ్గరికి అయ్యేంతవరకు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసుకొని పౌడర్లు అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అదే సేమ్ అదే బౌల్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఇంత వచ్చింది, ఒక టూ స్పూన్స్ అంతా. తర్వాత మిక్సీ జార్లోకి కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న గుజ్జు ఉంది కదా, చింతపండు గుజ్జు, అదైతే వేసుకుంటున్నా. చింతపండు నేను ఇలా ఉడికించుకోవడం వల్ల నిల్వ పచ్చడి అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా రెండు కలిపి పేస్ట్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఇలా వచ్చింది కదా. దీని అంతా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి మెంతులు ఆవాల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఏ కప్పుతో అయితే మనం ఒక సాల్ట్ వేసుకున్నామో దానికంటే ఒక్క స్పూన్ ఎక్కువ కారం అయితే వేసుకున్నానండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా మంచిగా కలుపుకోవాలి. వీలైతే చేతితో అన్నా కలుపుకోండి, ఎందుకంటే కారము ఉప్పు ఇవన్నీ బాగా కలవాలి ఈ కొత్తిమీర పేస్ట్కి అయితే. ఇప్పుడు దీనికి పోపు కోసం అయితే నేను ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ఏ కప్పుతో మనం కొత్తిమీర తీసుకున్నామో ఆ కప్పు నిండా నూనె అయితే తీసుకున్నానండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర వీలైతే పల్లి నూనె ఉంటే పల్లి నూనె వేసుకోండి, అప్పుడు పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకుంటున్నాను. ఈ మినపప్పు వేసుకోవడం వల్ల మనం పచ్చడి తింటుంటే పంటకు తగులుతూ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. మీ దగ్గర ఉంటే శనగపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నా. వెల్లుల్లిపాయలున్నా కూడా వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పోపునైతే ఈ పచ్చడిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా వేసుకోవడం వల్ల పచ్చడిలో ఉన్న కారము సాల్ట్ అదంతా కలుస్తుందన్నమాట ఆయిల్లోకి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇదంతా చల్లారిన తర్వాత ఒక బౌల్లో అయితే వేసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుందండి. ఈరోజు తిన్నా బాగుంటుంది, కానీ నెక్స్ట్ డే అయితే దీనిలో పులుపు, కారము, ఉప్పు అన్నీ పచ్చడికి బాగా పట్టుకుంటాయన్నమాట.
టేస్ట్ ఇంకా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ pachadi అయితే నెల రోజులైతే నిల్వ ఉంటుంది. చూడండి, వేడివేడి అన్నంలోకి అయితే నెయ్యి వేసుకొని తిన్నాను, కడుపు నిండా తిన్నాను, చాలా టేస్టీగా ఉందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.